బూర్జవ రాజకీయాలను అంతమొందించాలి. ఒకడు పోతే ఒకడు, తాతలు పోతే తండ్రులు, తండ్రులు పోతే మళ్ళా కొడుకులు, కొడుకులు పోతే మళ్ళా కొడుకులు, కొడుకులు పోతే మళ్ళా వాళ్ళ కొడుకులు. ఈ రాజకీయాల వల్లనే రాజకీయాల్లో నీతి, నిబద్ధత, సిద్ధాంతం, భావజాలం అనేది లేకుండా పోయింది. 119 స్థానాల్లో 119 మంది కొత్త వ్యక్తులు నిలబడే ఓ రాజకీయం రావాలి. అప్పుడే తెలంగాణ మరింత ముందుకు పోతుంది. నూతన ఆలోచనలు కలిగిన 119 మంది యువకులు కదలి వస్తే ఖచ్చితంగా వాళ్ళ ముందట నేను నిలబడతా. మరొకసారి మీ అందరికీ మాటిస్తున్నా, తెలంగాణ రాజకీయాలు చేయి దాటిపోక ముందే విద్యావంతులు, పీజీలు చదివిన వాళ్ళు, డిగ్రీలు చదివిన వాళ్ళు, ఉన్నత విద్య అభ్యసించే వాళ్ళు, మీరందరూ ఒక ఆలోచన చేయాలి. తెలంగాణలో కలగూర గంప రాజకీయాలు జరుగుతున్నాయి, వడబోత రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ పార్టీలో నోడే ఆ పార్టీలో దునకడం, ఆ పార్టీ ఓడే ఇంకో పార్టీలో దునకడం, వాళ్ళ రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఒక పార్టీ నుండి ఒక పార్టీలోకి దునుకుతూ ఈ చండాలమైన రాజకీయాలు చేస్తున్నారు. ఎవని భావజాలం ఏందో తెలియదు, ఎవని స్టాండ్ ఏందో ఎవరు తెలియదు, ఎవడు దేనికోసం పనిచేస్తున్నాడో తెలియదు. యువకులను మభ్య పెడుతుంటారు, రాజకీయ నాయకులను తిడుతుంటారు, మళ్ళా వాళ్ళు వాళ్ళే బాయ్ బాయ్ అంటారు. ఏందో ఇది అర్థం కాని పరిస్థితిలోకి ఓటర్లను నెట్టేస్తారు. ఇప్పుడే ఇంతకుముందు 2 నిమిషాల క్రితమే ఒక యాదవ అన్న మేకలను కాసుకుందానికి పోతాడట, సెల్లు పట్టుకొని ఫోన్ చేసిండు. మీకు అంత డౌట్ ఉంటే నేను నెంబర్ చెప్తా, ఆ అన్నకు చేసి అడుగుర్రి. ఏది 77948573756. ఈయనేనా మళ్ళా కాదు.
Unknown caller.
అయితే 7794853756. ఈ అన్న నల్గొండ అట, గొర్రెలు కాసుకుంటాడట. గొర్రెలు కాసుకునే అన్న కూడా సోయొచ్చింది. ఏమంటాడంటే, ఈ పల్లి బఠానీ గాడు ఏందన్న చక్కగా కేటీఆర్ దగ్గరికి పోయిండు అన్నాడు. జర నాకు మార్నింగ్ న్యూస్ ఉన్నది, ఇక మార్నింగ్ న్యూస్ విన్నాక నేను చెప్తా, ఇప్పుడు నీకు వివరించి మళ్ళీ అందులో వివరించలేను, నా గొంతు ఇప్పటికే చాలా నొప్పిగా ఉన్నది అని చెప్పిన. కాబట్టి ఒక స్థిరమైన రాజకీయాలు చేసే, ఒక వాదంతో రాజకీయాలు చేసే వ్యక్తులు ఉండాలి. అసలు ఈ పూట ఒక సిద్ధాంతం, మధ్యాహ్నం ఒక సిద్ధాంతం, సాయంత్రం వరకు ఒక సిద్ధాంతం, రాత్రి అయితే మళ్ళీ ఒక పార్టీ, వేరే పార్టీ మారుతారు. అలాంటి రాజకీయాలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి యువకులు మనం ఎంత స్థిరంగా నిలబడితే రాష్ట్రం అంత స్థిరంగా నిలబడుతుంది. మనం ఎంత స్థిరంగా నిలబడితే రాష్ట్ర భవిష్యత్తు అంత స్థిరంగా ఉంటుంది. మనం ఎంత స్థిరంగా నిలబడితే అవినీతి రాజకీయాలు అంతా మనం అంతం చేయవచ్చు. యువకులే స్థిరంగా లేకుండా దొంగల వెంట లంగన వెంట నడిచినప్పుడు రాష్ట్ర పరిస్థితిలో ఏమాత్రం చేంజ్ ఉండదు అనేది మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.